హాయ్ అందరికీ, welcome to my channel Bunny memorable vlogs అండి. ఫస్ట్ అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి అయితే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇవాళ నేను బ్లౌజ్ cutting అయితే చూపిస్తాను, నా పద్ధతిలోనే చూపిస్తాను చూడండి. అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ అయితే ఉంటుంది. నేనైతే నాకు ఇట్లనే సక్సెస్ అయితే ఇచ్చింది ఈ cutting, అందుకోసం ఇట్లనైతే చూపిస్తాను. మన కొలతకి ఇచ్చిన బ్లౌజ్ ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ని అయితే హుక్స్ పట్టి హుక్స్ పట్టి నుండి కాజా పట్టి వరకు అయితే టేప్తోనైతే కొలుచుకోవాలి. కొలుచుకున్న తర్వాత నాకైతే ఇది థర్టీ నైన్ సైజ్ అయితే వచ్చిందండి. చూడండి, thirty eight and half thirty nine అయితే వచ్చింది. వచ్చిన దాన్ని టేపును అట్లా నాలుగు మడతలు పెట్టి, నాలుగు మడతలు థర్టీ నైన్ వచ్చిన దాన్ని నాలుగు భాగాలు చేయాలన్నమాట. థర్టీ నైన్ బై ఫోర్ చేస్తే అట్లా మనం ఇక థర్టీ నైన్ బై ఫోర్ అని చెయ్యకుండా టేపునైతే సింపుల్గా చెప్తున్నా, టేబుల్ టేప్నైతే నాలుగు మడతలు అయితే వేసుకుంటే మనకు కరెక్ట్ కొలత వస్తుంది. ఇక్కడ పావు రెండు గీతలు తక్కువ పది అంటే పావు తక్కువ పది అయితే వచ్చింది. పావు తక్కువ పదికి అయితే ఫస్ట్ ఒక గీత అయితే గీసుకోవాలి. తర్వాత టక్స్ వెనకాల టక్స్ కోసము ఒక ఇంచు, తర్వాత ఖర్చు కోసము ఎక్స్ట్రా ఖర్చు కోసము రెండు ఇంచులు, ఈ మూడు గీతలు అయితే గీసుకున్నాం కదా. గీసుకున్న తర్వాతనైతే మనకు ఆమె ఆది బ్లౌజ్ ఎంత ఉన్నదో ఫస్ట్ అయితే చూసుకోవాలి. నాకు ఎంత వచ్చిందంటే పావు తక్కువ పదహారు వచ్చింది. అంటే ఇది పెద్ద సైజు, ఆమె పొడుగు ఉంటుంది, ఆమె గల్ల కూడా పొడుగే ఉన్నది అన్నట్టు. అయితే పదహారు పావు తక్కువ పదహారు అంటే రెండు గీతలు తక్కువ పదహారు అన్నట్టు. నేను ఫస్ట్ ఇగో పదహారు రెండు గీతలు తక్కువ పదహారు అయితే గీసుకున్న, అర్థమైందా? గీసుకున్న తర్వాత నేను ఖర్చులతో సహా అయితే గీసుకోలేదు, కింద ఖర్చు వదిలిపెట్టిన, పైన కూడా ఖర్చుకు మళ్ళీ గీసుకున్నా అన్నట్టు. మధ్యలో మెయిన్ పావు తక్కువ పదహారు, తర్వాత ఆమెది గల్ల ఐదు ఉన్నది, ఐదుకు కొంచెం రెండు గీతలు పైకి తీసుకున్నా ఎందుకంటే పంపకం కోసం. తర్వాత నేను మూడు అయితే పెట్టను, ఆమెది పెద్ద సైజే కాకపోతే మా దగ్గర మూడు అనేది పెట్టుకోరు, ఎందుకంటే డీప్ అయిపోతుంది అనేసి మూడు ఇంచులు అయితే ఎవరు పెట్టుకోరు. రెండు ఇంచులు కింద రెండు రెండు రెండున్నర పెట్టేసిన, పైన రెండు రెండు అయితే పెట్టిన. పెట్టిన తర్వాత మళ్ళీ మూడు, మన షోల్డర్ అయితే మూడు తీసుకోవాలి. తీసుకున్నాక ఈమెది పెద్ద సైజే కాబట్టి ఈమెకు థర్టీ నైన్ సైజ్ అంటే చెస్ట్ వచ్చేసి ఫార్టీ వన్ ఫార్టీ టూ ఉంటుంది. అందుకోసం ఈమెది నేను సిక్స్ అండ్ హాఫ్ అయితే ఆరున్నర అయితే తీసుకున్నా. ఆమ్ రౌండ్ చూడండి, arm round six and half six and half తీసుకొని ఇటు మనం చంక దగ్గర మిడిల్లో ఒక క్రాస్ అని అయితే ఒక గీత అయితే గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఒకటి బావు అయితే పెట్టేసిన. ఫస్ట్ మనము ఒకటిన్నర అయితే చూసుకోవాలి. నేను ఫస్ట్ ఇంతకు ముందు ఒక బ్లౌజ్ కట్ చేసిన కాబట్టి ఆమెది ఇప్పుడు డైరెక్ట్ ఒకటి బావే తీసుకున్నా. ఒకటిన్నర తీసుకుంటానైతే చంక దగ్గర తక్కువ వస్తుంది, మనం కొలత బ్లౌజ్ కంటే తక్కువగా వస్తుంది అన్నట్టు. అందుకోసం ఇప్పుడు నేను ఒక ఒకటి బావు తీసుకుంటే కరెక్ట్గా పావు తక్కువ పది అయితే వచ్చింది.
చూసిల్లా నేను ఏ విధంగా గీసుకున్నాను అనేది అయితే చూసిల్లు కదా. ఇక్కడ మన గల్ల దగ్గర కూడా కొంచెం క్రాస్గా వచ్చి చూసి నేను గీసే విధానాన్ని చూడండి, నేను చెప్పేది వినకుండా కొంచెం మీకు ఐడియా అన్నది వస్తుంది. వచ్చిన తర్వాత మనం చూడండి ఇక్కడ నాలుగు ఫోల్డ్లు అయితే వేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. నెక్స్ట్ నెక్స్ట్ ఫ్రంట్ కట్ చేసినాం అనుకో, ఒకవేళ హ్యాండ్స్కి మనము అతుకులు వేయలేం, ఫ్రంట్కి అయితే కొంచెం ఎట్నో అట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అందుకే బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత నెక్స్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేస్తాను ఎప్పటికీ నేను. అయితే ఆమె హ్యాండ్స్ కొంచెం పెద్దగా పెట్టమన్నది అన్నట్టు, ఆది బ్లౌజ్ కంటే కొంచెం పెద్దగా పెట్టమని చెప్పింది. అందుకోసము ఫస్ట్ ఒక గీతనేమో ఖర్చు కోసం, ఖర్చు తర్వాత ఒక గీత పంపకం కోసం ఒక ఇంచు వరకు అయితే గీసిన తర్వాత ఇంకా కొంచెం ఎక్స్ట్రా పెట్టమన్నది కాబట్టి కొంచెం అయితే ఎక్స్ట్రా అయితే గీసిన. చూడండి నేను గీసే విధానాన్ని. తర్వాత ఒక స్ట్రేట్ లైన్ అయితే వేసుకున్న. స్ట్రేట్ లైన్ వేసుకొని మూడు ఇంచులకు అయితే కింద మూడు తీసుకుంటా నేను. అయితే ఆమెది పావుతక్కువ పది ఉన్నది కాబట్టి పావుతక్కువ పది ఇక్కడికి సరిపోదు. అవి చూసినా మూడు ఇంచులు, మూడు ఇంచులకైతే ఒకటి తీసుకున్నా. ఈమె సరిపోదు కాబట్టి ఇట్లనైతే గీసుకొని ఇక్కడ మనం గీత గీసిన దగ్గర నుంచి ఇప్పుడు మనం క్రాస్ తీసుకున్న కాడికి ఉన్న పీస్ని అయితే అతకైతే వేస్తా. చూడండి నేను కట్ చేసే విధానాన్ని చూడండి, నేను చెప్పే విధానం అర్థం కాకపోయినా కానీ, ఎందుకంటే నాకు చెప్పడం అంత ఎక్స్పీరియన్స్ అయితే లేదు కదా, ఫస్ట్ ఫస్ట్ కాబట్టి. చూడండి అట్లా కట్ చేసుకున్నాక ఆ పీస్ని అయితే మనము అతుకు సంక దగ్గర అతుకు వేయడానికైతే వేరే క్లాత్ అడ్జస్ట్ చేయలేము కదా, ఉన్న కొంచెం కొంచెం క్లాత్ని మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. చూడండి అవి అట్లా వస్తుంది. హ్యాండ్ షేప్ అయితే వచ్చిందా చూడండి. అతికేసిన తర్వాత పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. దానికోసము నేనైతే ఆ క్లాత్ ఇప్పుడే తీసేసుకున్న తర్వాత మనము క్లాత్ అడ్జస్ట్ చేయలేము అన్నట్టు. ఇక క్రాస్ కట్ కాబట్టి బ్లౌజ్ అయితే క్రాస్గానైతే వేసుకున్నా చూడండి. వేసుకొని ఒక బ్యాక్ పార్ట్ను ఒక రెండు ఇంచుల మందం అయితే పైకి మలిచిన తర్వాత నేను కొలత తీసుకునే విధానం కూడా చెప్తా. ఒక్కొక్కరిది ఒక్కొక్క విధానంగా ఉంటుందండి, అందరి ఒక్క తీరుగానైతే ఉండే. చూడండి మొత్తం back part as it is ఎట్లా ఉందో అట్లనైతే ఒకసారి గీసుకోవాలి. గీసుకున్న తర్వాత చంక దగ్గర కొంచెం హాఫ్ ఇంచు లోతుకైతే తీసుకోవాలి. చూడండి నేను ఎట్లా తీసుకుంటాను అనేది. అక్కడ మన ఖర్చు పైన ఖర్చు హాఫ్ ఇంచు వదిలేసి మన షోల్డర్ దగ్గర వదిలేసి కిందికైతే కొలుచుకోవాలి. అంటే మనం ఇంతసేపు పావు తక్కువ పదహారు పెట్టినాం కదా, ఇప్పుడేమో నేను ఎంత పెట్టినా పదిహేను పెట్టినా అన్నట్టు. ఒక ఇంచు పదిహేను కాదు, పావు తక్కువ పదిహేను, పద్నాలుగున్నర, ఒక ఇంచు తక్కువ పెట్టుకోవాలి లెంత్ అనేది. తర్వాత హ్యాండ్స్ లోతు అయితే తీసుకున్న షో ఆమ్ ఆమ్ రౌండ్ దగ్గర చూడండి. ఇక్కడనేమో మన ముందు గల్ల గల్ల అయితే అక్కడ మన ఖర్చు పైకి వదిలేసి మెయిన్ గీత దగ్గర నుండి ఇట్లనైతే కొలుచుకొని కొంచెం పైకి కొంచెం పైకి గీసుకుంటే మనము ఖర్చుకు మనము పంపకం వేసిన తర్వాత అది కొంచెం మల్ మలుస్తాం కాబట్టి కరెక్ట్ సెట్ అవుతుంది. అక్కడ ముందట రౌండ్ తీసే కాడ కొంచెం లోతు కానీ తీయాలి, ఎందుకంటే ఇట్లా రౌండ్గా వస్తుంది. ఇక్కడనేమో మనం తీసుకున్న తర్వాత కొంచెం పావు ఇంచు అయితే పైన ఖర్చుకు వదిలేసి నాలుగో కాజా వరకు అయితే చూసి ఇక్కడ పైన ఖర్చుకైతే వదిలేసిన పావు ఇంచు. నేను గీత గీసుకున్న కాడికి పెట్టకుండా కొంచెం కిందికి పెట్టిన చూడండి పైన అట్లా కొంచెం మూడు ఇంచులకు క్రాస్గానైతే తీసుకోవాలి. చూడండి బ్లౌజ్ అయితే కుట్టిన తర్వాతనైతే ఈ విధంగా ఉంది. ఈమెది పెద్ద సైజు కాబట్టి కొంచెం అతుకులు అయితే పడింది. నేను చెప్పిన విధానం మీకు అర్థమయ్యేది ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా తప్పులు ఉంటే అక్క ఇది ఇది కాదు అది అని కూడా చెప్పండి. నాకైతే ఇది పర్ఫెక్ట్ cutting అండి, నేనైతే ఏం మార్చను. Thank you.